Jesus ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తున్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ పూట దేవుని వాగ్దాన మాటని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, 19వ అధ్యాయము కీర్తనల గ్రంథము 29వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారములను దాటుదును. దేవుడు యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము అన్న మాటలు మనం చదువుతాం పిల్లరా. ఇక్కడ మనసులో సహాయం కోరి సంతృప్తి నొందే విషయం అర్థమవుతుంది. దేవుని సహాయం ద్వారా శత్రువులను ఎదిరించే సహాయము తెలుస్తుంది. ఇవన్నీ మనకు అర్థమవుతున్నాయి. అయితే ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న అద్భుత మాట ఏంటంటే, ఏమండి, సైన్యములను ఎదిరించాలట. దేవునికి స్తోత్రం. ఎవరినండి సైన్యములు అంటే దుష్టుడు కదా. ఎన్నో రకాలుగా నీ కష్టార్జితాన్ని చిల్లు సంచిలో వెయ్యాలని, ఎన్నో రకాలుగా నీ విశ్వాసాన్ని పాడు చేయాలని, ఎన్నో రకాలుగా నీకు వచ్చే సంపదనంతటిని వాడు దోచుకోవాలని రకరకాల ప్లానింగ్లు వేస్తూ ఆధ్యాత్మికమైన జీవితంలోను ఆత్మీయ ప్రయాణంలోను ఏమండి ఆ భంగం కలుగు చేస్తున్నప్పుడు దావీదు గారు చెప్తారు అద్భుతమైన మాట, నీ సహాయము వలన నేను సైన్యములను జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారములను దాటుదును. ఎంత గొప్ప మాట. ఏ ఏ పరిస్థితుల మధ్యలో నీ ప్రయాణం సాగుతుందో ఏమండి, దేవుని హస్తం నీకు బలంగా తోడుంటే ఏమండి, ఒక అద్భుత మాటలు బైబిల్ గ్రంథంలో మనకు ఉంటాయి. సాంసోను సాధారణమైన మనిషి కాకపోతే ప్రతిష్ఠించబడ్డవాడుగా కనబడతాడు. మీరు గమనించండి, శాంసోన్ మీదకి దేవుని ఆత్మ రావటంగానే మహాసింహాన్ని కూడా తోడేలు పిల్లలాగా లేకపోతే గొర్రె పిల్లలాగా చీల్చి పడవేసినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. ఒక సైన్యాన్ని నువ్వు ఎదుర్కోవాలంటే దేవుని సహాయపు హస్తం నీకు అవసరం పిల్లరా. దేవుని సహాయం నీకు కావాలంటే ఖచ్చితంగా దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి వదిలేయటమే కాదు, దాన్ని ఎదురు చూసి అనుభవించే రీతిలో ఉండటకు సిద్ధపడాలి. ఇలా గమనించండి, ఇక్కడ అంటాడు, నీ వలన, అంటే దేవునితో మాట్లాడుతున్న అనుభవం చూడండి, నీ వలన నేను సైన్యాలను జయిస్తున్నాను ప్రభు అని కిందకు వస్తే మనతో చెప్తున్న మాట ఏంటో తెలుసా? నా దేవుని సహాయము వలన నేను ప్రాకారాలు దాటుతున్నాను, ఎన్నో దేశాల మీదకి వెళుతున్నాను, ప్రజలు నలిగిపోతున్న ప్రజలను కాపాడుతున్నానని దావీదు గారు తేటగా మాట్లాడుతున్నారు. సరే ఆలోచించు, నీ జీవితంలో ఉన్న పరిస్థితులనే నువ్వు జయించలేకపోతే, నీ జీవితంలో ఉన్న కట్లే నువ్వు తెంపుకోలేకపోతే, మరి ఇతరులకు దేవుని గురించి ఎలా ప్రకటిస్తావు, ఎలా చెప్పగలుగుతావు? అది నువ్వు వెళ్ళే మందిరమే కానీ, అది నువ్వు చేస్తున్న భక్తే కానీ, అది నీ ద్వారా మేలు జరగాలని నువ్వు ఆశపడిన స్థితిగతే కానీ ఎలా చేయగలవు? ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, అందుకే దేవుని వాక్యపు మాట అంటుంది, ఇదిగో నేను ప్రాకారములు దాటుదును, సైన్యాలను జయిస్తాను, ఒక్కరిద్దరిని కాదు, ఎదురయ్యే ప్రతిదానిని జయించుటకు శక్తి పరిశుద్ధాత్ముడు దయచేస్తాడంట. ఒకసారి ఆలోచించు, ఆనాడు దావీదుకి దేవుడి సహాయం లేకపోతే ఏమవును? ఒకసారి మనం ఆలోచించాల్సిన ఈ కాలంలో పరిశుద్ధాత్ముడు మన పక్షముగా లేకపోతే మనం ఎవరిని జయించగలుగుతాం? ఆలోచించు. విశ్వాస వీరులకు జయమే అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. నీతిమంతులకు అపజయం ఉండదు, విజయమే అని రాయబడి ఉంది. మరి నీ జీవితంలో ఎన్నో అపజయాలను మధ్యలో నిలబడ్డావేమో. ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువే మీకు జయము కలుగు చేయను. అది ఎవరి ద్వారా కాదు, మీ ద్వారానే. దేవునికి మహిమ కలుగును ద్వారా, మీ ద్వారానే మీ శత్రువులకు కూడా మీ ద్వారా విజయాన్ని కలుగు చేస్తాడు. అంటే వారు కూడా మారు మనసు పొందేలా నీ నీతిని స్థాపిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకప్పుడు ఏమండి, దావీదు అంటే పడని గ్రామాలు కొందరు ఉన్నారు కదా, సైన్యంలో కొందరు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దావీదును అనుసరించినట్లు మనం చూస్తాం. ఈరోజు ఈ పూట వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపంలో ఉన్న దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, ఇదిగో నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు సైన్యమును జయిస్తావు, నా ఆత్మాభిషేకపు శక్తి ద్వారా నువ్వు క్రియ జరిగిస్తావని. ఆలోచించు, ప్రార్థించు, గెలుపు విజయాలు ప్రభు మీకు ప్రాప్తించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని ఉన్న నీ ప్రియ పిల్లలను మీరు దర్శించండి. ఇదిగో నా సహాయము వలన, ఏమండి, చక్కగా నీ సహాయము వలన నేను సైన్యము జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారములు దాటుదునని తేటగా సెలవిచ్చారు. మరి ఎవరైతే వారి వారి పరిస్థితులను ఎదిరించలేని స్థితిలో ఉంటే ఎదిరించే సామర్థ్యత కలుగు చేయమని మీరు దీవించి మీ నామని మహిమ తెచ్చుకునమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.